బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. భోలాశంకరుడు, మంచివాడు, బాలల మనస్తత్వం గలవాడు అయిన బాలకృష్ణ అలనాటి ANR, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు తరం తర్వాత చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ తరంలో కూడా తన ఉనికిని కాపాడుకుంటూ, తన సామర్థ్యాన్ని కాపాడుకుంటూ, తన స్టేటస్ను కాపాడుకుంటూ నేటికి హిట్స్ ఇచ్చి తన బలాన్ని నిరూపించుకున్నారు సినీ ఫీల్డ్లో. మరి రాజకీయాలు ఏంటి? ఎందుకు రాజకీయాలు ఆయన రాణించలేకపోతున్నారు? Telugu desham party అనుకుంటే ఆయన మంత్రి కాగలుగుతారు, ఉప ముఖ్యమంత్రి కాగలుగుతారు, అంతెందుకు ఏదో ఒక రాష్ట్రానికి గవర్నర్ కూడా కాగలుగుతారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ భాగస్వామి ఇప్పుడు Telugu desham party. అయినా కూడా ఏదో ఆయనకు రాజకీయాల్లో ప్రాబల్యాన్ని తగ్గించుకుంటూ హిందూపురం వరకే అంకితం చేసి రాష్ట్ర స్థాయిలో ఆయన సామర్థ్యాన్ని తగ్గిస్తున్నారు. ఆయన అనుకుంటే తెలంగాణలో కూడా ఆయనకు అమితమైన అభిమానులు ఉన్నారు. అయినా కూడా ఎందుకు ఇలా జరుగుతున్నది? అందుకు నా బాలకృష్ణ గారు ఎందుకు ఒప్పుకుంటున్నారు తెలియదు. ఏదో కదా జై బాలయ్య అంటాం, మీకు పద్మభూషణ్ అవార్డు ఇప్పిస్తాం, లేకపోతే మీ అల్లుడికే భావి ముఖ్యమంత్రి చేద్దామని అంటున్నారు. కానీ ఒకటి గమనించలేకపోతున్నారు బాలకృష్ణ గారు, ఆ పార్టీ యొక్క పగ్గాలు నందమూరి నుండి నారా వైపు వెళ్ళిపోతున్నాయి. నందమూరి ఫ్యామిలీ నిదానంగా వేరైపోతున్నది. నారా ఫ్యామిలీ ఆక్యుపై చేసుకున్నది ఇన్ the name of అల్లుడు. Chandrababu నాయుడు కూడా అల్లుడు పేరుతో ఆ పార్టీని స్వాధీనం చేసుకుంటే తర్వాత టోటల్గా తన ఫ్యామిలీ ఆధీనంలో ఉండాలని నారా Chandrababu నాయుడుకు అప్పగిస్తున్నారు. ఆ విషయం బాలకృష్ణకు తెలుసు. కాకపోతే అల్లుడు అనే పదం మీద ఆయన మౌనం వహిస్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? ఇది ఎంతవరకు కరెక్ట్ మీకు తెలియదు బాలకృష్ణ గారు. పాత ఎన్టీఆర్ అభిమానులు బాధపడుతున్నారు. పార్టీ పరిస్థితి ఎందుకు ఇలా అయిపోతున్నది, ఎందుకు దిగజారిపోతున్నది, భవిష్యత్తు ఏంటి, పార్టీ భవిష్యత్తు ఏంటి, ఆ తర్వాత ఇప్పుడు కాకపోయినా 10 years తర్వాత అయినా 20 years తర్వాత అయినా నారా వంశీయులు ఉంటారా, నారా కుటుంబీకులు పార్టీలో ఉంటారా అనే అనుమానం అనేక మందికి వస్తున్నది. మీరేమి చెప్పలేరు. మీరు మంచివారు, జై బాలయ్య అంటేనే లొంగిపోతారు. అయినా కూడా ఇప్పటికీ మించిపోయింది లేదు. మీ సామర్థ్యాన్ని చూపించండి రాజకీయాల్లో, మీ ప్రజాసేవ భావాన్ని వ్యక్తపరచండి. మీకు ఎంతో తల్లి పేరున మీరు చేస్తున్న ప్రజాసేవ అందరికీ తెలుసు. దాన్ని కంటిన్యూ చేస్తూ ప్రజలకు దగ్గర ఉండాలంటే రాజకీయాలు కూడా దగ్గర ఉండాలి. రాజకీయం మీ వంశంలో ఉంది, మీ రక్తంలో ఉంది. అందుకని ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ యొక్క రాజకీయ ప్రాబల్యాన్ని చూపించి రాజకీయాలు కంటిన్యూ చేయండి, రాజకీయాలు దూరం కాకండి. మీ సన్నిహితులు అన్నారు రాజకీయాలు ఈ పుట్టినరోజు నుండి ఆయన వేరు కావాలనుకున్నారు రాజకీయాలు, కానీ అలా వద్దు. దయచేసి మీరు రాజకీయాలు ఉండి మరింత సేవ చేయాలని అందరూ కోరుకుంటున్నారు.